ఇచ్చినా కదా నీకు ఆల్రెడీ.
హలో అండి, స్టార్ట్ చేసేసినాము. టిఫిన్ ఆర్డర్ చేస్తుండు మా తమ్ముడు.
एक ప్లేట్ వడ, ఇడ్లీ, రెండు ఇడ్లీ, రెండు ప్లేట్లు,
Plate puri, plate idli,
ప్లేట్ ఇడ్లీ, 2 ప్లేట్లు వడ.
రెండు ప్లేట్లు,
2 plate vada
ఇంకో ప్లేట్.
ఇంకో ఇడ్లీ, और एक ఇడ్లీ.
और एक प्लेट इडली।
అవరే ఇడ్లీ అంట,
ఇది నేర్చుకుందంట.
కితా ప్లేట్ కితా.
ఏదైనా సరే.
నీకేం కావాలి చెప్పు.
तो 2 इडली, एक पूरी, 2 वड़ा हो गए।
పెసరట్టు ఉందా? పెసరట్టు
हाँ, उपमा पेसरेट्टू,
నార్మల్ పెసరట్టు, ఉప్మా పెసరట్టు కాదు.
ओके, 8 पेसरेट्टू।
అంతే.
అట్లనే coffees, coffee.
Coffee next time बोल दीजिए या तो बाहर पी लीजिए मैम, बेटर रहेंगे हमारे लिए भी आपके लिए भी।
ఓకే. సౌండ్ తగ్గినా, సౌండ్ తగ్గి
వాటర్ బాటిల్
कितना?
తగ్గించేసి.
दो दो लेकर
दो बोल दूँ?
అయితే మన బ్లాగ్ స్టార్ట్ అయింది. నా కొడుకు చూడండి ఏమంటుండు, మమ్మీ నేను ఇంత అందంగా ఎట్లా పుట్టినా నీ కడుపులో అంటుండు.
వడ చెప్పినా కదా, నీళ్ళు
తినచ్చులే, ఏం కాదు. ఒక ఇడ్లీ ఒక వడ అట్లా.
ఏంది
ఈమె కడుపులో ఎట్లా కొట్టిండ్రు ఈడు అని అంటారేమో.
పూరి
నేను మా మమ్మీతో అంటున్నా, మా మమ్మీ దాన్ని పబ్లిక్లో చెప్తుంది.
రెండు ఇడ్లీ, రెండు వడ, ఒక పూరి, ఒక అది.
నీకేం చెప్పు?
వడ కూడా తెచ్చుకోవచ్చు,
మళ్ళా మా అక్క ఉండి మొత్తం నువ్వు మమ్మీ పోలికేరా అందుకే అట్లా అన్నది.
నాకేం వద్దు, వద్దే.
మసాలా దోశ పోయి ఆడికి పోయి బయటకు పోయి తెచ్చుకోపో మరి.
రాముడు చూపి, రాముడు
ఏం కాదులే, నువ్వు తినచ్చులే.
ఎందుకు వాళ్ళు తెస్తారు.
ఆయన బయట తాగు మంచిది అంటే బయట తెచ్చుకో, ఇక్కడ తెచ్చుకో, ఏమవుతుంది?
ఇక్కడ చూడు ఒకసారి చూడండి, మా హీరోలు, మా రాముడు హీరో,
హీరోయిన్
బాగానే అంటుంది,
నా కొడుకు
చూపేవా మమ్మీ?
ఆడ బయట పోస్తాడు.
హీరో.
హీరోయిన్ చూపేవా మమ్మీ?
హీరోయినా?
హీరోయిన్ ఇక్కడే ఉంది.
ఇగో ఫస్ట్ హీరోయిన్, పాత
అరే
Second heroine,
cinema heroine, ముసలామ అయిపోయింది కానీ.
middle heroine, new generation heroine upcoming.
అగో మా రియల్ హీరో, ఇగో నా సూపర్ హీరో, ఇగో నా సూపర్ హీరో.
దీనికి ఎందుకు హెయిర్ అట్లా చేసినావు, పాడైపోయింది.
ఏం కాలే,
ఏంది తల్లి చూడు,
చూపి
ఏంటిదే?
మాట్లాడమ్మా, స్టైల్గా హీరోయిన్ లాగా మాట్లాడు. ఈరోజు నేను
చెప్పు, స్టైల్గా మాట్లాడు,
చెప్పు మాట్లాడు.
చెప్పు తల్లి. ఆపు, నన్ను సౌండ్ తగ్గి.
ఇంట్లో అయితే చెప్తుంది.
మాట్లాడు.
ఇదేంటి స్టార్టింగ్, తినేసి బయలుదేరుతాము. ఇంకా తినేసి బయలుదేరుతాం బస్సులో, అంటే మేము బండిలో కార్లో వచ్చి చూపెట్టినా కదా, ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ ఆపుతాము, కొన్ని కొన్ని బిట్లన్నీ తీసి డైలీ నైట్స్ వచ్చేస్తాయి మేము తిరిగిన ప్లేసెస్ అంతా కూడా.
దో బోల్.
हाँ, और एक दे देना।
అయితే మనం తెలంగాణ దాటిపోయినాము. ఇదేదో నాకైతే తెలియదు. ఇక్కడ లంచ్ ఆడినాము,
మహారాష్ట్ర
మహారాష్ట్ర బార్డర్ అంట.
వాటి లోపల కూర్చున్నాం.
ఇక్కడ ఎట్లా ఉంటుందో ఫుడ్ చూడాలి. ఇక ఎక్కడ ఇది చూస్తే ఏమో ఇదంతా మంచంలాగా ఉంది, మరి మనం కూర్చునేటట్టయితే లేదు. ఇక్కడ కూర్చోవాలేమో ఇంకా ఎట్లా మనకు హైదరాబాద్లో ఉంటుంది ఎట్లా ఉంటుంది చెప్పండి అసలు. ఏమో ఇంకా కొంచెం తినేసి వెళ్ళాలి.
చెప్పు వేరేది.
ఈ హోటల్లో ఇది హై అంట ఫ్యామిలీ సెక్షన్. అసలు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఎక్కడ పోయినా బతకలేరు, అసలు తినలేరు, ఉండలేరు అంతే. ఇక్కడ వాష్ బేసిన్స్ ఇవి ఇంకా ఫ్యామిలీ అంట కదా సపరేట్.
అది కాదురా, ఇట్లా వేసుకుని అది కాదు
కటన్ కప్పుకొని చీకట్లో గుమ్ముడే.
చూడండి,
అది కాదు.
కటన్ కప్పుకొని చీకట్లో గుమ్ముడే అంటున్నా.
అదే కదా ఇది కట్టలు పెట్టారు. ఇంకా ఇది
ఇంకా అక్కడైతే ఇది, ఇక్కడైతే ఇది. దా ఇక్కడ
ఏది కూడా నీట్నెస్ లేదు.
ఇక్కడ కూర్చుందా దా, ఇక్కడనే బయట కూర్చుందాం.
కొంచెం ఓపెన్ అసలు బయటే పెట్టలేము, ఇక్కడ పెట్టామా?
బయట
రామ్మమ్మ ఇడికి రా. మర్యాద.
కూర్చోండి.
అయితే ఆర్డర్ అయితే ఇచ్చినాము, నచ్చలే. ఇంక మా తమ్ముడు అంటా ఉన్నాడు, నేనంటే డ్రైవింగ్లో ఉన్న మంచి హోటల్ చూసుండొచ్చు కదా గూగుల్లో. ఈవినింగ్ అయ్యే వరకు, ఈవినింగ్ నుంచి మొత్తం మనం ఎక్కడ ఉండాలనేది మంచి రేటింగ్, 5 స్టారు, ఏ స్టార్ ఉంటే ఆ స్టారు ఉండడానికైనా మంచిగా చూడండి. ఇట్లుంటే ఇంకా కథమే, మనం తినలేము పండలేము అని చెప్పి చెప్తుండనమాట. వాళ్ళ ఎవరికి బామ్మర్దే, బామ్మర్ది కమ్మ అల్లుడు,
అల్లుడు కమ్మ అమ్మది.
అల్లుడు కమ్మ బామ్మర్ది. అయితే నెక్స్ట్ తినడానికి కానీ ఎక్కడన్నా ఉండడానికి మంచి రేటింగ్, మంచి హోటల్ ఇట్లా చూసుకొని వెళ్ళి తినేసి వస్తాం. వాతావరణం చూస్తే మనకు తినాలనిపించాలి కానీ భయంకరంగా ఉండకూడదు. ఒక్కోసారి మేము రోడ్డు పైన అంటే స్ట్రీట్ ఫుడ్స్ కూడా తింటాం కానీ ఇట్లా ఒక్కొక్క వాతావరణం భయంకరంగా ఉంటుంది. ప్రజెంట్ ఏడైతే అట్లుంది. ఒకవేళ ఎవరైనా కుంభమేళాకు వచ్చే వాళ్ళు సడన్గా ఆగిపోకుండా, ఇప్పుడు 2 అయింది, ఇంక దగ్గర ఏవి లేవు, సరే ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాంలే అనేసి కూర్చున్నాం.
ఆగమ్మా.
పరోటా కర్డ్ రైసే ఆర్డర్ చేసినాం, వేరే ఆర్డర్ చేయలేగా, ఎందుకంటే ఎట్లుంటుంది ఏమో అనేసి. అది విషయం.
పోలు
చూసిరా, కర్డ్ రైస్ వచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ వెయిటింగ్ తర్వాత జీడిపప్పులు ఏదో వేసి పెట్టిర్రు, ఎట్లుందో చూడాలి.
ఏందో పేరు, ఒక రూపాయి లేదు.
వాళ్ళు బాబు.
అవునా?
ఏంటది?
నాకొద్దు.
అయితే ఇప్పుడే వచ్చినామండి హోటల్కి, 6:30 అయింది. ఇంకా మనం లోపలికి వెళ్తే మన నాగపూర్ తర్వాత ఇంకా 270 ఆగనన్నా 270 కిలోమీటర్స్ తర్వాత వెళ్తేనే మంచి రూమ్లు ఉన్నాయి.
Nagapur.
ఇది మంచి రూమ్ అంట, ఏం రూమ్లో ఏమో. ఇంకా సరే ఇక్కడ మంచిగా పొద్దున బయలుదేరినాం కదా 6కి, ఇక ఇప్పుడు 6:30 అయింది. మధ్యలో తినేటప్పుడు మినహా ఎక్కడ ఆగలేదు, అయినా ఆగడానికి కూడా అంత ప్లేస్ ఏం లేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ది లంచ్ టైంలో కొద్దిగా ఇప్పుడు కొంచెం చూపిస్తున్నా, ఇంకా మధ్యలో ఏం లేదు చూపెట్టడానికి. ఈ రోజు అయితే వ్లాగ్ ఇంతే. ఇక్కడైతే మనము ఇగో ఈ రూము ఏసీ రూమే, అంటే ఒక్కొక్కటి వచ్చేసి తక్కువనే పడ్డది, ఒక 1500 అంతే.
LC plum.
ఏ పానా దా ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి 2 రూమ్స్ తీసుకున్నాం.
Ring लेना, रिंग लेना।
ఇక్కడ రూమ్స్ కూడా ఏంటంటే మనకి అటాచ్ చూసినాం, 2 బెడ్స్ ఉండే రూమ్స్ లేవు, ఓన్లీ ఇట్లా, అందుకే 2 రూమ్స్ తీసేసుకున్నాం. ఇంకా ఎక్స్ట్రా బెడ్ కూడా తెప్పించినాము, పిల్లలకి అది వేద్దాము ఒకవేళ చాలకపోతే మాకు అట్లా అనేసి. 16 లేదు, నువ్వు కనిపిస్తావు నా అద్దంలో. అయితే ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, మా రాముడు తీస్తుండు వీడియో. అయితే తను ఎక్కడ కనిపిస్తాడు అని చెప్పి ఇక అక్కడే ఎక్కడ చూపిస్తున్నావే, ఫోన్ అటు చూపినట్టుంది. అరే నాకు ఎట్లా కనిపిస్తుంది అంటే ఫోను ఇట్లా ఒక సైడ్కి పెట్టినట్టుంది నాకు ఎదురుగా కాకుండా. ఓకే, అయితే ఈరోజు ఇక్కడ ఉండేసి రేపు మార్నింగ్ బయలుదేరుతాం. ఇక్కడ నుంచి 630 కిలోమీటర్స్ మనకు కుంభమేళాకి. రేపు ఈవినింగ్ వరకు వెళ్తాం. రేపు సేమ్ మార్నింగ్ 6కి వెళ్ళాం అనుకోండి, ఈవినింగ్ 6 వరకు వెళ్తాం. ఇప్పుడు అంత ట్రాఫిక్ కూడా ఏం లేదు అని అంటారు ఇక్కడ కొందరు కలిసిన వాళ్ళైతే. ఏమైనా చూడాలి ఇక, పరమేశ్వరుని దయ మా అదృష్టం. ఇంతవరకు ఎక్కడా ఫెయిల్ అనేది లేదు దేవుడి దగ్గర కానీ మేము చేసే పనుల్లో కానీ ఏదైనా సరే 100% మాకు దేవుడు అట్లా అనుగ్రహిస్తాడు. సేమ్ ఇది కూడా అట్లనే, ఖచ్చితంగా శివయ్య ఆశీర్వాదం మా పైన ఉంటుంది. మేము సేఫ్గా వెళ్ళి మంచిగా దర్శనం చేసుకొని మంచిగా కుంభ స్నానం చేసుకొని కుంభమేళాలో త్రివేణి సంగమంలో మంచిగా స్నానం చేసుకొని వస్తామని అనుకుంటున్నాము. వ్లాగ్స్ అయితే కంటిన్యూ పెడతా ఉంటా. కాశీ వెళ్దాం అనుకుంటున్నాము, అట్లనే భద్రాచలం, సారీ అబ్బా మా రామయ్యని
టీవీ ఆన్ చేసుకో.
అయోధ్య వెళ్దాం అనుకుంటున్నాము. టకామని నాకు రాముడు హనుమాన్ అనగానే నాకు భద్రాచలం భద్రాచలం అని ఉంటుంది. అందుకే నేను కాశీ వెళ్ళగానే తర్వాత అట్లా వెళ్దాం అనేది ఇంకా భద్రాచలం వెళ్ళిపోయింది.
రింగ్ చేస్తా డోర్ బెల్. డోర్ బెల్ రింగ్ చేయొచ్చా అమ్మమ్మ? డోర్ బెల్ రింగ్ చేయొచ్చా?
ఆహా వద్దు నాన్న.
3.
అయితే ఇంకా అయోధ్య కూడా వెళ్తాము. అయోధ్యకి వెళ్ళేసి ఇంకా మా తమ్ముడు అయితే ఏమంటుండంటే, అక్క ఢిల్లీ దగ్గరకు వచ్చేసినాము, ఢిల్లీకి వెళ్ళిపోదాం చూద్దాము, ఎట్లా బయటకు వచ్చినాం అంటుండు.
సైలెంట్. అమ్మమ్మ, అమ్మమ్మ, డోర్ బెల్ రింగ్ చేస్తా, డోర్ బెల్ రింగ్ చేస్తా,
కానీ ఏం అవేం చూడం, కాశీ, అయోధ్య, అట్లనే మన ఈ పుణ్యస్థానాలు కుంభమేళ చూసుకొని వద్దాం అనుకుంటున్నాము.
డోర్ బెల్ రింగ్ చేస్తా.
అయోధ్యలో హనుమాన్ చూడనివ్వట్లేదంట, ఖచ్చితంగా నేను చూసే వస్తా, ఎందుకంటే బజరంగ్ బలి అనమాట. ఖచ్చితంగా అది అయోధ్య వెళ్తా, మన రామయ్య దర్శనం చేసుకుంటా, బాలరాముడిది, అట్లనే మన హనుమాన్ దర్శనం చేసుకొని కాశీకి వెళ్ళి, నేను ఫస్ట్ టైం అండి రావడం, అయోధ్య రావడం ఫస్ట్ టైము, కాశీ రావడం ఫస్ట్ టైము. మిగతా కోట్లింగాలు అవి ఇవి ఇంకా అక్కడిక్కడ కొన్ని చూసినా కానీ ఇక్కడ రావడం అయితే ఇదే ఫస్ట్ టైము. నేను పొద్దున్న చూపెట్టినా, మళ్ళీ మధ్యాహ్నం చూపెట్టినా, మళ్ళీ ఇప్పుడు మాత్రమే చూపిస్తున్నా. ఇంకా మధ్యలో చూపెట్టడానికి ఏం లేదు, జర్నీలో వచ్చేస్తా ఉన్నాం కదా. ఇంకా రేపటి నుంచి మనం చూపెట్టాల్సినవి ఉంటాయి. ఇంకా అయోధ్యకి వెళ్ళినా కూడా పుష్కర స్నానం దగ్గర కానీ అక్కడ మనకు ఎక్కువ ఉంటాయి. అంటే ఆ ఘాట్స్ దగ్గర అయోధ్యలో, అట్లనే కాశీలో అక్కడ మనకు ఉంటుంది. రేపు మండే కదా, మంచిగా సాయంత్రం అయినా సరే 7-8 అయినా సరే అప్పుడే స్నానాలు చేసుకుందాం అనుకుంటున్నాం. అంటే స్పెషల్ బోటింగ్లు వెళ్ళి, అంటే ప్లాన్ అయితే ఉంది మంచిగా, అంటే పిల్లలతో వెళ్తున్నాం కదా, సో స్పెషల్గా వెళ్ళి స్నానాలు, అదే పుణ్య స్నానం చేసుకుని వద్దాం అనుకుంటున్నాము. ఎంతవరకు అవుతుందో చూడాలి. ఇంకా కంటిన్యూగా చూడండి, మన వ్లాగ్స్ మిస్ అవ్వకండి. రేపటి నుంచి మేము ఏమేమి ఎక్కడెక్కడ వెళ్ళేది అవన్నీ కూడా పెడుతుంటా, చూసేయండి, మీరు చూసినట్లుగా ఫీల్ అవుతారు. ఓకే అండి.